నమస్తే, welcome to Bhaavath media news. Hyderabad చర్లపల్లి పారిశ్రామికవాడ ఫేజ్-2లో రాశి పంప్స్ పరిశ్రమ ఘనంగా ప్రారంభమైంది. మాజీ డీజీపీ జె పూర్ణచంద్రరావు, జిల్లా రిజిస్ట్రార్ అశోక్ కుమార్ ప్రత్యేక అతిథులుగా పాల్గొన్నారు. రాశి పంప్స్ చైర్మన్ ఎలిసాల కృష్ణ మాట్లాడుతూ నాణ్యతలు రాజీ లేకుండా కాపర్ వైర్లతో ఐఎస్ఐ మార్క్ మోటార్లు తయారు చేస్తున్నామన్నారు. పూర్ణచంద్రరావు మాట్లాడుతూ తెలంగాణ నుండి వస్తున్న తొలి మోటార్ బ్రాండ్ రాశి పంప్స్ గర్వకారణమన్నారు. ప్రారంభోత్సవంలో పారిశ్రామికవేత్తలు, అధికారులు పాల్గొన్నారు.
జరుగుతుంది. ముఖ్యంగా వీటి ప్రత్యేకత ఏంటంటే 50 ఫీట్ మోడల్లో SS 304 impeller and bowl. SS 304 అంటే మ్యాగ్నెట్ అంటుకోవు, అంటే అయస్కాంతానికి అంటుకోదు అండ్ లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇది దాదాపు ఈరోజు కాంపిటేటివ్ రేట్ పరిస్థితిలో మేము కాస్త ధైర్యం చేసిన క్వాలిటీ విషయం ఏందో మాకు తెలుసు. ముఖ్యంగా రైతులను వాళ్ళు కొన్న ప్రోడక్ట్, వాళ్ళు వెచ్చించిన డబ్బుకు సరిపడా క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ V6 submersible పంప్స్ను అందించడం జరుగుతుంది. అలాగే అగ్రికల్చర్లో 3 HP నుండి 25 HP వరకు, అంటే దాదాపు wide range of open well submersible pumps అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపు అన్ని కంపెనీలో 10 HP, 12 HP వరకు ఉంటుంది. మనం అప్ టు 25 HP వరకు ఓపెన్ వెల్ సబ్మర్సిబుల్ పంప్స్ అందించడం జరుగుతుంది. సో ఇది కాపర్ రోటర్ 100% అన్ని మోడల్స్ కూడా V6లో ఉన్న 3 HP నుండి 30 HP వరకు కావచ్చు, 3 HP నుండి 25 HP వరకు ఓపెన్ వెల్ సబ్మర్సిబుల్ కావచ్చు, టోటల్ మోడల్ కాపర్ రోటర్తో అందించడం జరుగుతుంది. Thank you. Telugu ప్రజల కోసం, తెలుగు రైతుల కోసం, గృహ వినియోగదారుల కోసం రాశి సబ్మెర్సిబుల్ పంప్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రాశి సబ్మెర్సిబుల్ పంప్స్ 30 సంవత్సరాల అనుభవంతో మీ ముందుకు బెస్ట్ క్వాలిటీ పంప్స్ను తీసుకురావడం జరిగింది. అలాగే రెండు రాష్ట్రాల్లో అన్ని చోట్ల డీలర్ నెట్వర్క్ను విస్తరింపజేసి ప్రతి రైతుకు, ప్రతి గృహ వినియోగదారునికి ఒక బెస్ట్ క్వాలిటీ పంప్ అందించాలని మా ముఖ్య ఉద్దేశం. నేను ఒక రైతు బిడ్డను. నా బ్యాక్గ్రౌండ్ ఫార్మర్ బ్యాక్గ్రౌండ్, వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ కాబట్టి రైతుల సమస్యలు నాకు తెలుసు. రైతులు పంపుల కోసం కానివ్వండి, వాటర్ కోసం కానివ్వండి, ఎంత ఇబ్బంది పడతారో తెలుసు. కాబట్టి రైతులకు నేను ఒక best quality product submersible pumps కానివ్వండి, ఓపెన్ వెల్ సబ్మెర్సిబుల్ పంప్స్ కానివ్వండి, అందించాలనే ఉద్దేశంతోనే తయారు చేయడం జరిగింది రాశి సబ్మెర్సిబుల్ పంప్స్.
రాశి పంప్స్ పొలాల కోసం పుట్టినవి, రైతుల కోసం తయారు చేయబడినవి. కాపర్ రోటర్తో దీర్ఘకాలిక మన్నిక గల రాశి పంప్స్.